Hi my dear friends, welcome to S M K Tutorials. ఈరోజు ఈ వీడియోలో తొలివేద నాగరికత, ఎర్లీ Vedic Civilization కాలం నాటి రాజకీయ సామాజిక పరిస్థితుల గురించి త్రీ డి ఇమేజ్ల సహాయంతో competitive exams పాయింట్ ఆఫ్ వ్యూలో క్లియర్గా మీరు మర్చిపోలేని విధంగా నేర్చుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ను చూస్తున్నారో, ప్రీవియస్ క్లాస్లో మనము వేద నాగరికత, Vedic Civilization యొక్క ఇంట్రడక్షన్ క్లాస్ చెప్పాము. ఆ వీడియోను కూడా చూసి ఈ వీడియోను చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ తొలివేద నాగరికత, ఎర్లీ Vedic Civilization యొక్క పీరియడ్ చూసినట్లయితే fifteen hundred to one thousand B C, క్రీస్తు పూర్వము పదిహేను వందల నుంచి ఒక వెయ్యి మధ్య కాలంలో విలసిల్లిన నాగరికతయే తొలివేద నాగరికత అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ నాగరికతకు మరి ఒక పేరు ఏంటంటే ఋగ్వేద నాగరికత అని చెప్పేసి కూడా అంటున్నాం. ఎందుకంటే వేదాలలో మొదటి వేదము అయిన ఋగ్వేదం అనేది ఈ పదిహేను వందల నుంచి ఒక వెయ్యి సంవత్సరాల మధ్య కాలంలోనే రాయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఈ పీరియడ్లో నివసించిన ఆర్యులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవన విధానాలను కావచ్చు, వారి కాలం నాటి socio economic and religious political conditions కావచ్చు, అంటే రాజకీయ, ఆర్థిక, మత, సాంస్కృతిక పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా ఋగ్వేదం అనేది వివరిస్తుంది. అందుకే దీనిని ఏమన్నారు, తొలివేద నాగరికతను ఋగ్వేద నాగరికత అని చెప్పేసి కూడా పిలిచారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఆ ఈ కాలంలో అంటే తొలివేద కాలంలో లేదంటే ఋగ్వేద కాలంలో ఆర్యుల యొక్క జీవన ప్లేస్లు ఏవైతే ఉన్నాయో, వారు నివసించిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చూసినట్లయితే వారు కేవలము సప్త సింధు ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఈ సప్త సింధు ప్రాంతం ఏదైతే ఉందో వాటి అక్కడ మాత్రమే పరిమితమయ్యారు. అంటే ఇంకా భారతదేశం నార్త్ సైడ్ కూడా ఇంకా మొత్తం రాలేరు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే ఇక్కడ సప్త సింధు అంటే ఏంది, ఇక్కడ ఏడు నదుల పరివాహక ప్రాంతము, ఏడు నదులు ప్రవహించే ప్రాంతము అని చెప్పేసి మనం ప్రీవియస్ క్లాస్లో చెప్పుకున్నాం. మరి ఆ ఏడు నదుల పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని మనం భౌగోళికంగా చూసినట్లయితే, అంటే భౌగోళికంగా మనం ఇప్పుడు గుర్తించినట్లయితే ప్రస్తుత తూర్పు ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ప్రస్తుతం ఉన్న పంజాబ్ అంటే భారత్ మరియు పాకిస్తాన్ రెండు దేశాలలో ఉన్న పంజాబు, ప్రస్తుత పశ్చిమ ఉత్తరప్రదేశ్ ప్రాంతాలు కలిగి ఉండినదే సప్తసింధు ప్రాంతము అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే భౌగోళికంగా చూసినట్లయితే ఈ ప్రాంతాలలో మాత్రమే తొలివేద కాలం నాటి ఆర్యులు నివసించారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంకోటి వచ్చేసి సప్తసింధు అంటే ఇంతకు మనం ఏం చెప్పుకున్నాం, ఏడు నదుల పరివాహక ప్రాంతము అని చెప్పేసి చెప్పుకున్నాం. మరి ఆ ఏడు నదులు చూసినట్లయితే పంజాబ్లో ప్రవహించే ఐదు నదులు మరియు సింధు, సరస్వతి నదులు, ఈ ప్రాంతమే సప్త సింధు, ఫైవ్ ప్లస్ టూ, పంజాబ్లో ఐదు, సింధు, సరస్వతి. మరి ఇక్కడ పంజాబ్లో ప్రవహించే నదులు చూసినట్లయితే జీలము, చినాబు, రావి, బియాసు, సట్లేజ్, ఈ ఐదు నదులు. ఇది ఈ ఐదు నదులు ప్లస్ ఈ సింధు సరస్వతి నదుల ప్రాంతాలలో మాత్రం వాళ్ళు నివసించారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే ఒక రకంగా చూసినట్లయితే వాళ్ళకు గంగా నది వరకు కూడా వాళ్ళు ఇంకా రాలేరు. అంటే గంగా నది కానీ యమునా నది గురించి కూడా వాళ్ళకి ఇంకా తెలియదు తొలివేద ఆర్యులకు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి మరి వారి యొక్క సమాజాన్ని చూసినట్లయితే, అంటే తొలివేద కాలం నాటి సామాజిక పరిస్థితులు, సోషియో కండిషన్స్ మనం చూసినట్లయితే వారిది పితృస్వామిక సమాజము అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే కుటుంబానికి పెద్ద ఎవరంటే తండ్రి, కుటుంబానికి పెద్ద తండ్రి అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. వారి కాలంలో అంటే కుటుంబానికి యజమాని తండ్రి. వారి కాలంలో తండ్రిని ఏమని పిలిచేవారు అంటే గృహపతి, గృహపతి లేదా దంపతి అని పిలిచేవారు. అంటే కుటుంబ యజమాని తండ్రి అంటే ఒక రకంగా అంటే పితృస్వామిక సమాజమే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. తండ్రిని ఏమని పిలిచేవారు అంటే గృహపతి లేక దంపతి అని చెప్పేసి పిలిచేవారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఆ వారి కాలం నాటి కుటుంబ వ్యవస్థను మనం చూసినట్లయితే వారిది ఆ సమిష్టి కుటుంబము లేదా ఉమ్మడి కుటుంబము అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సమిష్టి కుటుంబం లేదా ఉమ్మడి కుటుంబము అంటే టూ త్రీ జనరేషన్స్ కలిసి నివసించేవారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఆ వారి కాలంలో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే తొలివేద ఆర్యులు ఎవరైతే ఉన్నారో వారు సంచార జీవులు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే వాళ్ళు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వలస వెళ్ళే జీవన విధానాన్ని కొనసాగించారు. అంటే వారు ఆ స్థిర నివాసులు కాదు అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా వారి యొక్క ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉన్నదో అది వ్యవసాయం మీద ఆధారపడ్డది కాదు. వారి యొక్క ప్రధాన వృత్తి ఏదైతే ఉందో అది పశు పోషణ, అంటే వ్యవసాయ ఆధారిత సమాజం కాదు. మరి వారు వాళ్ళు ఏం చేసేవారంటే పశువులను పో పోషించుకుంటూ పశువులను పశు పోషణ మీద ఆధారపడి వారి ఆర్థిక వ్యవస్థ ఉండేది. వారి కాలంలో ప్రధాన వృత్తి ఏంటంటే పశు పోషణ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే సింధులోయ నాగరికత ఏదైతే ఉందో ఆ ప్రజల యొక్క ప్రధాన వృత్తి చూసినట్లయితే వ్యవసాయం, అగ్రికల్చర్. వీరి కాలంలో యొక్క ప్రధాన వృత్తి చూసినట్లయితే ఏంటంటే పశు పోషణ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా వీరు స్థిర నివాసులు కాదు. సింధులోయ నాగరికత ప్రజల వలె వీరు స్థిర నివాసులు కాదు, వీరు సంచార జీవులు అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి వీరి యొక్క నాగరికతలో ఇంకో ముఖ్యమైన విషయం చూసినట్లయితే వీరిది గ్రామీణ నాగరికత అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఇమేజ్ లో చూస్తున్నట్లు, స్క్రీన్ మీద చూస్తున్నట్లు వీరిది గ్రామీణ నాగరికత. అదే సింధులోయ నాగరికత ప్రజలు చూసినట్లయితే వాళ్ళది పట్టణ నాగరికత, వీళ్ళదేమో రూరల్ సివిలైజేషన్, రూరల్ సివిలైజేషన్ లేదా గ్రామీణ నాగరికత అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఆ ఈ తొలివేద కాలం నాటి ఆర్యులు లేదా ఋగ్వేద కాలం నాటి ఆర్యులు వారి యొక్క సామాజిక స్థాయి ఏదైతే ఉందో, అంటే ఆర్థిక స్థాయి ఏదైతే ఉన్నదో దేని మీద డిపెండ్ అయి ఉండేదంటే ఆ వాళ్ళకున్న పశువుల మంద, ముఖ్యంగా చెప్పాలంటే ఆవుల మంద మీద డిపెండ్ అయి ఉండేది. అంటే వాళ్ళు ఆ సంచార జీవులు కాబట్టి వాళ్ళ ప్రాంతాల మీద అభిమానం లేదు.
అదేవిధంగా ఎవరి దగ్గర ఎవరి దగ్గర ఏ తెగ దగ్గర పశువులు ఎక్కువ ఉంటాయో వాళ్ళు ఆర్థికంగా పై స్థాయిలో ఉన్నట్టు అన్నట్టు. తరచూ వారు యుద్ధప్రియులు ఆర్యులు అనేవారు. తరచూ వాళ్ళలో వాళ్ళ ఆర్య తెగలలో యుద్ధాలు చేసుకునేవి. దేనికోసం యుద్ధాలు చేసుకునేవి అంటే వాళ్ళు ఆ ప్రాంతాల కోసం కాదు, వాళ్ళు ఆవుల మంద కోసం యుద్ధం చేసుకునేవారు. అంటే ఆ గెలిచిన తెగ ఏదైతే ఉన్నదో ఓడిపోయిన తెగ నుండి ఆ పశువుల మందను లాక్కెళ్ళేది, దోచుకెళ్ళేది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఆవుల ఆవుల మందను తోలుకొని పోయేది అన్నట్టు. అందుకే ఋగ్వేదంలో యుద్ధానికి ఏమని పేరు పిలిచారంటే, ఏమని పేరు వచ్చిందంటే ఋగ్వేదంలో గవిష్టి అని చెప్పేసి పేర్కొంది ఋగ్వేదం అనేది. గవిష్టి అనగా ఏంటంటే యుద్ధము. మరి గవిష్టి అనగా మీనింగ్ ఏంటంటే గోవుల కోసం అన్వేషణ. ఋగ్వేదంలో పేర్కొనబడిన గవిష్టి ఏదైతే ఉందో అది ఒక యుద్ధాన్ని సూచించే పదం. యుద్ధాన్ని వాళ్ళు గవిష్టి అని పిలిచారు. మరి గవిష్టి అనేది అంటే మీనింగ్ ఏంటంటే గోవుల కోసం అన్వేషణ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఆ ఋగ్వేద సమాజాన్ని చూసినట్లయితే వీరి కాలంలో కుల వ్యవస్థ అనేది ఏర్పడలేదు. అదేవిధంగా వర్ణ వ్యవస్థ మాత్రం ఏర్పడింది. ఋగ్వేదం ముఖ్యంగా ఆ నాలుగు వర్ణాల గురించి పేర్కొన్నది. అవి ఒకటి బ్రాహ్మణ, తర్వాత క్షత్రియ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, ఈ నాలుగు వర్ణాల గురించి పేర్కొన్నది. మరి ఈ వర్ణ వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఇది కఠినంగా లేదు, సరళంగానే ఉండేది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి ఆ కుల రహిత సమాజం, తొలివేద కాలం నాటి సమాజం కులరహిత సమాజం అని చెప్పుకోవాలి. అదేవిధంగా అస్పృశ్యత కూడా మనకు ఎక్కడ కనబడలేదు. అంటే అస్పృశ్యత లేని సమాజం అనేది మనం చెప్పుకోవచ్చు. తొలివేద కాలాన్ని అస్పృశ్యత లేని సమాజం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి వర్ణ వ్యవస్థ ఉన్నది, కాకపోతే ఏంటంటే అది కఠినంగా లేదు. ఇంతకు మనం చెప్పుకున్నట్టు అత్యంత కఠినంగా కూడా లేదు. దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఆ ఋగ్వేదంలోని తొమ్మిదవ మండలంలో ఒక చోట మనకి ఏమని పేర్కొనబడిందంటే ఆ ఒకతను చెప్తుంటాడు, నేను కవిని, మా నాన్న వచ్చేసి వైద్యుడు, మా అమ్మ వచ్చేసి పిండి రుబ్బుతుంది, ఇలా మేము వివిధ వృత్తులు చేసుకుంటూ మా కుటుంబాన్ని మేము పోషించుకుంటున్నామని చెప్పేసి ఋగ్వేదంలోని తొమ్మిదవ మండలంలో ఒక చోట పేర్కొనబడింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఆ వృత్తుల వారి విభజన అనేది ఇంకా జరగలేదు. అంటే పలానా వర్ణం వాళ్ళు పలానా వృత్తే చేయాలి అన్న అటువంటి ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అటువంటి ఆంక్షలు అనేవి ఈ తొలివేద కాలంలో ఇంకా ఏర్పడలేవు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అదే మలివేద కాలానికి వచ్చేసరికి ఏంటంటే వర్ణ వ్యవస్థ కఠినంగా మారిపోయింది. అంటే పలానా వర్ణం వాళ్ళు అదే వృత్తి చేయాలని ఫిక్స్ అయిపోయింది. తొలివేద కాలంలో చూసినట్లయితే ఏంటంటే మనకు ఇటువంటి ఆ వర్ణ వ్యవస్థలో అత్యంత కఠినమైన వ్యవస్థ అనేది ఏర్పడలేదు. అంటే కఠినంగా ఫాలో కాలేరు వర్ణ వ్యవస్థను అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి దీనికి ఇంకొక నిదర్శనం ఏంటంటే మన ఋగ్వేదంలో ఏది సహపంక్తి భోజనాల గురించి పేర్కొనబడింది చాలా చోట్ల.
అంటే వర్ణాలకు అతీతంగా అందరు కలిసి కొన్ని అకేషన్లలో కలిసి భుజించే ఆచారం అనేది ఋగ్వేద కాలంలో పేర్కొనబడింది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంకోటి వచ్చేసి వర్ణాంతర వివాహాల గురించి కూడా ఋగ్వేదంలో పేర్కొనబడింది. అంటే వర్ణంతో సంబంధం లేకుండా ఏ వర్ణం వారైనా అంటే ఆ ఇలా మ్యారేజ్లు చేసుకోవచ్చు వేరే వర్ణం వాళ్ళని, ఆ విషయం కూడా మనకు ఋగ్వేదంలో కనబడింది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈ ఋగ్వేదం ఏదైతే ఉన్నదో, అంటే తొలివేద కాలం ఏదైతే ఉన్నదో ఋగ్వేద కాలంలో ఆ ఏది సమాజం అనేది చాలా అంటే మెరుగ్గా ఉండేది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే ఎటువంటి వైషమ్యాలు లేకుండా, స్థాయి హెచ్చు హెచ్చుతగ్గులు లేకుండా అందరూ సమాన స్థాయిలో ఉండేవారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మరి ఆ వీరి కాలంలో ఏదైతే మరి రాజకీయ పరిస్థితి చూసినట్లయితే, పొలిటికల్ కండిషన్స్ అనేవి చూసినట్లయితే, వీ ఇక్కడ ఋగ్వేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారి యొక్క ప్రథమ ప్రాధాన్యం అంటే వారు ఎవరికి విధేయులుగా ఉండేవారంటే ప్రజలు తెగకు విధేయులుగా ఉండేవారు. వారు వారి యొక్క తెగకు విధేయులుగా ఉండేవారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు సంచార జీవులు, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వలస వెళ్ళారు కాబట్టి వారికి ఇంకా ప్రాంతాల మీద అభిమానం అనేది ఏర్పడలేదు. వారు వారికి వాళ్ళకి తెగ మీదనే తెగకే తెగ మీదనే అభిమానం ఉండేది. వారి యొక్క తెగకు వాళ్ళు విధేయులుగా ఉండేవారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ తెగను, ఈ ట్రైబ్ను ఋగ్వేదంలో ఏమన్నారంటే జన అని పేర్కొనబడింది. తెగలను ఋగ్వేదంలో ఏమని పేర్కొన్నారు? జన అని పేర్కొన్నారు. ఈ జన అనే పదము ఏదైతే ఉన్నదో ఋగ్వేదంలో రెండు వందల డెబ్బై ఐదు సార్లు పేర్కొనబడింది. తెగను సూచించే జన అనే పదం ఋగ్వేదంలో రెండు వందల డెబ్బై ఐదు సార్లు పేర్కొనబడింది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే జనపదము, రాజ్యాన్ని సూచించే జనపదం అనే పదం మాత్రం ఒక్కసారి కూడా పేర్కొనబడలేదు అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే అంటే అప్పటికి ఇంకా రాజ్యాలు ఏర్పడలేవు. మరి ఆర్యుల యొక్క రాజకీయ వ్యవస్థకు పునాది ఏంటంటే ఈ తెగ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఆర్యుల యొక్క రాజకీయ వ్యవస్థకు పునాదే తెగ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి తెగ యొక్క అధిపతి ఎవరైతే ఉంటారో ఆ తెగ యొక్క అధిపతిని ఏమన్నారంటే రాజన్. తెగ యొక్క అధిపతిని రాజన్ అని చెప్పేసి పిలవడం జరిగింది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఆ అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రాజన్ ఎవరైతే ఉన్నారో, తెగ యొక్క అధిపతి రాజన్ ఎవరైతే ఉన్నారో ఇతని యొక్క అధికారాలు చూసినట్లయితే పరిమితమే, అపరిమితం కాదు. అంతేకాకుండా ఈ రాజన్ను కొన్ని ఆ ఏది సభలు అతని యొక్క అధికారాలను నియంత్రించేవి, ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా కట్టడి చేసేవి. ఆ సభలు ఏమనగా అంటే సభ, సభ, అదేవిధంగా సమితి, విధాత, గణ ఈ సభలు ఏవైతే ఉన్నాయో రాజుని యొక్క అధికారాలను కట్టడి చేసేవి. అంటే రాజు ఏకపక్షంగా నిరంకుశంగా నిర్ణయాలు తీసుకోకుండా అవి కట్టడి చేసేవి. అంటే రాజు ఏమైనా నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఇటువంటి సభలు ఏవైతే ఉన్నాయో అందులో చర్చించి ప్రజల యొక్క తెగలోని సభ్యుల యొక్క అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే ముందడుగు వేసేవాడు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ సభ అనగా ఏంటంటే మరి ఆ సభ ఋగ్వేద కాలంలో సభ అనగా తెగలోని పెద్దలు ఎవరైతే ఉన్నారో తెగలోని పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కూర్చుండి రాజంతో చర్చించేదాన్ని సభ అంటారు. సభ అనగా తెగలోని పెద్దలు మాత్రమే ఉండేవారు సభ్యులుగా అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇక సమితిని చూసినట్లయితే ఏంటంటే సమితిలో తెగలోని సభ్యులందరూ కూడా తెగలోని వ్యక్తులందరూ కూడా సభ్యులుగా ఉండేవారు సమితిలో. సభలో మాత్రము తెగలోని పెద్దలు మాత్రమే ఉండేవారు. సమితిలో మాత్రం తెగలోని ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సభ్యులుగా ఉండేవారు. అంటే సభ కంటే సమితి యొక్క పరిమితి, దాని యొక్క పరిధి అనేది చాలా పెద్దది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆ ఈ సభ సమితి కావచ్చు, ఇందులో పురుషులతో పాటు స్త్రీలు కూడా కూర్చొని తమ యొక్క అభిప్రాయాలను నిర నిరభ్యంతరంగా చెప్పేవారు. పురుషులతో పాటు స్త్రీలు కూడా ఇందులో పాల్గొనేవారు, తమ యొక్క అభిప్రాయాలు అనేవి నిరభ్యంతరంగా చెప్పేవారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే ఈ ఋగ్వేద కాలంలో లేదా తొలివేద కాలంలో స్త్రీల యొక్క పరిస్థితి ఏదైతే ఉందో చాలా మెరుగ్గా ఉండేది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇకపోతే ఆ రాజనుకు మరి పరిపాలనలో సహకరించడానికి ఆ ఋగ్వేదంలో నాలుగురు అధికారుల పేర్లు మనకు పేర్కొనడం జరిగింది. అందులో మొదటి వాళ్ళు ఎవరంటే పురోహితుడు, రెండవ వారు సేనాపతి, అదేవిధంగా ప్రజాపతి, ఇంకొకరు గ్రామణి. ఈ గ్రామణి విషయ బ్రాహ్మణి సారీ బ్రాహ్మణి ఈ బ్రాహ్మణి విషయంలో ఏంటంటే ఆ కొన్ని ఆ పుస్తకాలలో ఆ మహిళా అధికారి అని చెప్పారు, కొన్ని పుస్తకాలలో పురుషాధికారి అని ఉన్నది. ఏదేమైనప్పటికీ బ్రాహ్మణుని ఒక అధికారి ఉండేవారనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ ఆ పురోహితుడు అనేవారు ఏంటి, రాజుకు యజ్ఞయాగాలలో రాజుకు గొప్ప విజయాలు సాధించాలన్నా ఈ పురోహితుని యొక్క పాత్ర అంటే యజ్ఞయాగాలు కానీ యుద్ధం యొక్క ముహూర్తాలు కానీ ఈ పురోహితుడు పెట్టేవాడు. సేనాపతి అనేవాడు సైన్యాన్ని నడిపించేవాడు. ఎవరైతే ఆ ఈ ప్రజాపతి అనే వ్యక్తి ఉన్నాడో ఇతను పచ్చిక బయళ్ళ మీద అధికారి, గ్రామాల మీద అధికారి అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. బ్రాహ్మణు అనేవారు ఏంటంటే రాజుకు సలహాలు ఇచ్చే ఇంకో ముఖ్య అధికారిగా మనకు తెలుస్తుంది అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఆ ఈ కాలంలో తెగలోని సభ్యులందరూ కూడా వారి యొక్క రాజన్ రాజన్కు వాళ్ళు స్వచ్ఛందంగా ఒక పన్నును చెల్లించేవారు. దాని పేరు ఏంటంటే బలి. ఇది వస్తు రూపేణ ఉంటుంది లేదా ధన రూపేణ, రెండు రకాలుగా వాళ్ళు ఈ పన్నులు చెల్లించేవారు. వస్తు రూపేణ మరియు ధన రూపేణ ఏదో ఒక రకంగా వాళ్ళు అటువంటి పన్నును రాజ రాజనుకు చెల్లించేవారు. ఎందుకంటే అతను గార్డియన్, వాళ్ళ సంరక్షకుడు కాబట్టి వాళ్ళు ఈ బలి అనే పన్నును ఏంటంటే స్వచ్ఛందంగా చెల్లించేవారు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అంటే ఎటువంటి నిర్బంధం లేకుండా స్వచ్ఛందమే అని చెప్పేసి అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఆ వీరి కాలంలో మరి ఆ వ్యాపారాలలో చూసినట్లయితే గోవు అనేది ప్రధాన మాధ్యమంగా ఉండేది.
చిన్న చిన్న వ్యాపారాలలో గోవు మాధ్యమంగా ఉండేది అనే విషయాన్ని మనం గుర్తుంచు అంటే ఒక వస్తు మార్పిడి పద్ధతి లాగా ఉండేది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా అయినప్పటికీ కూడా నిష్క మాన నిష్క మాన అనే చిన్న చిన్న నాణాలు కూడా వాడుకలో ఉండేవి. పూర్తిస్థాయి నాణాలు కాకుండా చిన్న చిన్న నాణాలు అనేవి నిష్క నిష్క మాన అనే గోవుతో పాటు నిష్క మాన అనే నాణాలు కూడా ఏది వాడుకలో ఉండేవి అనే విషయాన్ని కూడా మనకు ఋగ్వేదం ఋగ్వేదతో మనకు తెలుస్తుందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇక ఆ ఋగ్వేద కాలము లేదా తొలివేద కాలంలో ఉమెన్ కండిషన్స్, మహిళల యొక్క పరిస్థితులు చూసినట్లయితే మరి ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆ మహిళల యొక్క పరిస్థితులు చాలా మెరుగ్గా ఉండేవి. ఎందుకంటే వారి యొక్క అమూల్యమైన నిర్ణయాలు కూడా వాళ్ళు ఇచ్చేవారు. సభ సమితులు అటువంటి సభలలో పాల్గొని వారి యొక్క అభిప్రాయాలు కూడా చెప్పేవారనే విషయాన్ని మనం చెప్పుకున్నాం. అంతేకాకుండా ఆ వీళ్ళ పరిస్థితి ఇంకా ఇంకా చూసినట్లయితే వీళ్ళు ఎవరైతే ఉన్నారో భర్తలతో పాటు సమావేశాలకు రావడమే కాకుండా వీళ్ళు యజ్ఞాలు కూడా చేయవచ్చును. అంతేకాకుండా వేద మంత్రాలు కూడా రాయవచ్చును. అంటే ఋగ్వేద కాలంలో స్త్రీల పరిస్థితి మెరుగ్గా ఉండేదన్న విషయం తెలుస్తుంది. అంతేకాకుండా ఆ విశ్వవర లోపాముద్ర అనే ఆ ప్రముఖ మహిళల గురించి కూడా మనకు ఋగ్వేదంలో వివరించబడింది. అంటే ఆ రోజుల్లో వీళ్ళు ఎలా అంటే ఆ వేద వేద మంత్రాలు చదివే వ్యక్తులుగా కూడా వీళ్ళ గురించి పేర్కొనడం జరిగింది. అంటే గొప్ప వ్యక్తులుగా కూడా వీళ్ళ గురించి పేర్కొనడం జరిగింది అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే ఋగ్వేద కాలంలో లేదా తొలివేద కాలంలో మహిళల పరిస్థితి చాలా మెరుగ్గా ఉండేదని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అంటే మలివేద కాలం ఏదైతే ఉందో లేటర్ వేదిక్ పీరియడ్కి వచ్చేసరికి వాళ్ళ మీద చాలా ఆంక్షలు వచ్చేసినాయి. కానీ తొలివేద కాలంలో మాత్రం వాళ్ళ పరిస్థితి చాలా మెరుగ్గా ఉన్నది అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి వచ్చేసి అతి గొప్ప విషయం ఏంటంటే తొలివేద కాలంలో మనకు బాల్య వివాహాలు కూడా ఎక్కడ కనబడవు. యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం చేసేవారు. పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చిన తర్వాతనే పెళ్లిళ్ళు చేసేవారు. చిన్న చిన్న పిల్లలకు అంటే బాల్య వివాహాలు మనకు ఎక్కడ కూడా కనబడవు. అంతేకాకుండా వితంతు పునర్వివాహాలు కూడా ఉండేవి. వితంతువులకు పునర్వివాహాలు మళ్ళీ కూడా పెళ్లి చేసేవారు. అంటే ఒక రకంగా ఆ సమాజం అనేది చాలా మెరుగ్గా ఉండేదనే విషయం అని తెలుసు తెలుస్తుంది దీనివల్ల. అంటే మనకి ఇక్కడ ఆ స్వామి దయానంద సరస్వతి ఎవరైతే ఆర్య సమాజాన్ని స్థాపించారో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఆర్య సమాజాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో స్వామి దయానంద సరస్వతి, ఆ అతని యొక్క నినాదం ఏంటంటే గో బ్యాక్ టు వేదాస్, వేదాలకు మరలి వెల్ వెళ్ళండి. అంటే తిరిగి మనం వేద సమాజానికి వెళ్దామని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే ఆ వేద కాలంలో సమాజం ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు చాలా మెరుగ్గా ఉండేది. కుల వ్యవస్థ లేదు, అదేవిధంగా వర్ణ వ్యవస్థ లేదు, బాల్య వివాహాలు లేవు. ఇంకొక రకంగా చెప్పాలంటే ఆ ఆడవాళ్ళ పరిస్థితి చాలా మెరుగ్గా ఉన్నది, వితంతు పునర్వివాహాలు ఉండేవి.
భర్తలతో పాటు భార్యలు కూడా తమ యొక్క అభిప్రాయాలు పబ్లిక్ ప్లేస్లో చెప్పే హక్కు అనేది ఉండేది. సో ఈ విధంగా ఆడవాళ్ళ పరిస్థితి చాలా మెరుగ్గా ఉండేది, సమాజం యొక్క పరిస్థితి చాలా మెరుగ్గా ఉండేది. కాబట్టి ఆ గో బ్యాక్ టు వేదాస్ అని స్వామి దయానంద సరస్వతి ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో పిలుపునివ్వడం జరిగిందన్న విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే ఇందులో రివిజన్ పాయింట్స్ మనం ఎంతో చెప్పుకున్నాలో ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే ఇక్కడ సంచార జీవులు, తొలివేద కాలాన ఆర్యులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సంచార జీవులు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చును. వారి యొక్క ప్రధాన వృత్తి వచ్చేసి ఏంటంటే పశుపోషణ. అంతేకాకుండా వారి యొక్క నాగరికత చూసినట్లయితే వాళ్ళది గ్రామీణ నాగరికత, రూరల్ సివిలైజేషన్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. వాళ్ళు తరచూ దేనికోసం యుద్ధం చేసుకునేవారు అంటే ఆవుల కోసం యుద్ధం చేసుకునేవారు. అందుకే దీన్ని ఏమన్నారు ఋగ్వేదంలో? గవిష్టి అన్నారు. యుద్ధాలను గవిష్టి అని పిలవడం జరిగింది. గోవుల కోసం అన్వేషణ అని చెప్పేసి. తెగకు అధిపతి ఎవరంటే రాజన్. మరి అతనికి అధికారాలు ఏంటంటే పరిమితము, అపరిమితం కాదు. అంటే నిరంకుశంగా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకునే హక్కు అతనికి లేదు. ఆ విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి వచ్చేసి ఆ సమాజాన్ని చూసినట్లయితే చాలా మెరుగ్గా ఉండేది. బాల్య వివాహాలు లేవు, వితంతు పునర్వివాహాలు ఉండేవి. అంతేకాకుండా పన్నుల వ్యవస్థ ఏదైతే ఉందో అది అత్యంత కఠినంగా లేదు. కేవలం ఒకే పన్ను చెల్లించేవారు ప్రజలు, అది కూడా బలి అనే పన్నును చెల్లించేవారు, స్వచ్ఛందంగా మాత్రమే చెల్లించేవారు. ఇంకోటి వచ్చేసి వర్ణ వ్యవస్థ ఉంది కానీ కఠినంగా లేదు, కుల వ్యవస్థ లేదు, అస్పృశ్యత లేదు. అంతేకాకుండా ప్రజలు ఆ ప్రాంతాలకు కాకుండా తమ తెగకే విధేయులుగా ఉండేవారు. ఇవి revision points. Okay my dear friends, video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you one and all.